Hi friends, welcome to our channel. ఏపీలో నివసిస్తున్న అవ్వతాతలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన 3,000 రూపాయలను అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేను విత్ ప్రూఫ్స్ అయితే చూపించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం చూస్తున్నాం, జూన్ 1వ తారీఖు అనగా శనివారం రోజైతే 3,000 రూపాయలను ఈ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. చాలా క్లియర్గా చక్కగా మీరైతే చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది క్లియర్. తర్వాత ఎవరైతే వికలాంగులు ఉంటారో అలాంటి వారికి ఇంటి వద్దనే వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అందజేయడం జరిగింది. ఈ విషయం కూడా మీకైతే తెలిసిందే. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ కార్డ్ లింకప్లు అనేది ఎవరైతే చేసి ఉంటారో అలాంటి వారికైతే నేరుగా శనివారం మధ్యాహ్నం నుండి వారి యొక్క అకౌంట్స్కి అయితే వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన 3,000 రూపాయలు నేరుగా పెన్షన్దారుల యొక్క అకౌంట్స్కి అయితే 3,000 రూపాయలు అనేది జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీకైతే చూపించడం జరిగింది. చాలా చక్కగా మీరు కూడా చూసారు కదా ప్రూఫ్ అనేది. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్తో కలుద్దాం. బాయ్.